Hi friends, welcome to Kondapalli vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే దయచేసి లైక్ చేయండి, ఎందుకంటే మీరు కొట్టే ఒక్క లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్గా అవుతుంది. దయచేసి ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఎండు రొయ్యలు అండ్ కోడిగుడ్డు కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఫోర్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన త్రీ are four మినిట్స్కి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలని వేసేయండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే క్రిస్పీగా అవుతాయి. మనం వాష్ చేసుకోవడం వల్ల అవి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీగా అవుతాయి ఫ్రెండ్స్. గుజ్జు గుజ్జు అనేది అవ్వదు కూర, నీసు వాసన కూడా రాదు ఇలా ఫ్రై చేయడం వల్ల. ఒక four or five minutes fry చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టి. అండ్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేయండి. ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ వేసేసి ప్లేట్ వేసేయండి ఫ్రెండ్స్. అప్పుడు బాగా బాయిల్ అవుతాయి ఆనియన్స్. ఈ కర్రీ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే టేస్టీగా ఉండిద్ది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి సరిగ్గా బాయిల్ అవ్వవు ఆనియన్స్ కూడా. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ముందుగా ప్రాన్స్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఇలా ఆనియన్స్ బాయిల్ అయ్యేటప్పుడు అవి మెత్త పడవు, ఎందుకంటే మేము ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసి అంతా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేవి బాగా బాయిల్ అయ్యేదాకా ప్లేట్ని వేస్తూ తీస్తూ ఉండాలి. అప్పుడే బాయిల్ అవుతాయి, కర్రీకి కూడా టేస్ట్ వచ్చిద్ది. మీరు వీడియోలో చూస్తున్నారు చూడండి, ప్రాన్స్ అనేవి ఎలాంటి ముక్కలు కూడా కాలేదు, అలాగే స్ట్రైట్గా ఉన్నాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి.
తర్వాత కొంచెం సాల్ట్, అంటే నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. మేము ఎంత తింటామో మనం తినే విధానాన్ని బట్టి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు and one and half spoon కారం వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోలో చూస్తున్నారు, ప్రాన్స్ మట్టికి ఒక్కటి కూడా ముక్క అవ్వలేదు. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ముక్క అవ్వదు, ప్లస్ నీసు వాసన కూడా రాదు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, ఎందుకంటే కోడిగుడ్లు కూడా వేయాలి కదా. వేసిన తర్వాత తర్వాత ఒక ఫోర్ are five minutes అలా పెట్టేయండి. పెట్టిన తర్వాత మీరు ఎన్ని గుడ్లు వేసుకుంటారో అన్ని వేసుకోండి. నేనైతే మూడు వేసుకున్నాను. తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకోవడం వల్ల ఏంటంటే కోడిగుడ్లో ఉన్న నీసు వాసన కూడా పోద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కోడిగుడ్లు వేసిన తర్వాత ప్లేట్ వేసేయండి. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చేసిద్ది. కర్రీ అనేది ఆయిల్ పైకి తేలేంత వరకు వండుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్టీగా ఉండిద్ది. కర్రీ అనేది అడుగు అంటకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా కదపడం వల్ల ఏమైందంటే అడుగు అనేది అంటదు. మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్ర కుక్ చేసుకోవాలి. మీరు ఎంత ప్లేట్ వేసి వండుకుంటే అంత మంచిది, ఎందుకంటే బాయిల్ కూడా అయ్యిద్ది అండ్ టేస్టీ కూడా ఉండిద్ది. మీరు ప్లేట్ తీసేసి వండడం వల్ల ఏమైద్దంటే టేస్ట్ మొత్తం పోద్ది. చూడండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. కోడిగుడ్డు ఎండు రొయ్యల కర్రీలో ఫ్రెండ్స్ గోంగూర కాంబినేషన్ అయితే సూపర్గా ఉండిద్ది, ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్, ట్రై చేయండి. అండ్ బ్యాచిలర్స్ కూడా ట్రై చేయండి, ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe our channel.